హలో ఫ్రెండ్స్, నేను మీ Nagendra vlogs channel యొక్క నాగేంద్రానండి. ఇప్పుడు మనం సికింద్రాబాద్ నగరంలోని మారేడుమల్లి ప్రాంతంలో ఉన్న శ్రీ వినాయక దేవాలయానికి వచ్చామండి. ఈ దేవాలయం గణపతిని ప్రధాన దేవుడిగా కొలుస్తూ ఉంటారు. మరియు సికింద్రాబాద్ ప్రాంతాల్లోని భక్తులకు ఈ ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా నిలిచింది. ఈ దేవాలయంలో ఉన్న ప్రధాన విగ్రహం శ్రీ సిద్ధి వినాయక స్వామి విగ్రహం చాలా ప్రాచీనమైనదండి. అంతేకాకుండా ఎంతో శక్తివంతమైనదిగా పరిగణించబడుతూ ఉంటుందండి. వినాయకుడు అంటే అనగా గణపతి విద్యకు, జ్ఞానానికి, అవరోధాలను నివారించే దేవుడుగా మరియు కొత్త ప్రారంభాలకు ఆది దేవతగా పూజింపబడుతూ ఉంటారండి ఈ విఘ్నేశ్వరుడు ఇక్కడ. ఇక దేవాలయ నిర్మాణ విషయానికి వస్తే ఈ ఆలయం నిర్మాణం సాంప్రదాయ హిందూ శిల్పకళా శైలిలో ఉంటుంది. దేవాలయం సందర్శకులకు ఆకర్షించే విధంగా నిర్మించబడినటువంటి ఈ దేవాలయం శాంతియుతమైన వాతావరణాన్ని కలిగి ఉంటుంది. భక్తులు ఆధ్యాత్మిక పరిపూర్ణత పొందేందుకు తగిన స్థలంగా ఉంటుందండి ఇక్కడ. ఇక ఉత్సవాల విషయానికి వస్తే ప్రతి సంవత్సరం వినాయక చవితి సమయంలో ఈ ఆలయంలో విశేషంగా ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారండి. ఈ సమయంలో ప్రత్యేక పూజలు, అర్చనలు, హోమాలు నిర్వహించబడతాయి. ఈ ఉత్సవంలో అనేక మంది భక్తులు పాల్గొని వినాయకుడిని దర్శించుకుంటారు. వినాయకుని ఈ రూపాన్ని దర్శించడం వల్ల భక్తులకు కష్టాలు తొలగిపోతాయని, విజయం, శాంతి మరియు సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తులు ప్రధానంగా భావిస్తూ ఉంటారండి ఇక్కడ. ఈ ఆలయం స్థాపించిన సమయంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించే సందర్భంలో ఒక పెద్ద పూజ నిర్వహించబడింది. పూజ సమయంలో అద్భుత రీతిలో అనేక అనుకోని సంఘటనలు చోటు చేసుకున్నాయని, ఇవి భక్తుల విశ్వాసాన్ని, గణపతి దివ్య శక్తులపై మరింత బలం చేకూర్చిందని చెబుతుంటారండి ఇక్కడ. ఇక ఈ ఆలయంలో ఉండేటటువంటి ఉపాలయాలలో ఈ ఆలయం కూడా ఒకటండి. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి లేదా కార్తికేయుడు విగ్రహం కూడా ఇక్కడ ఉంది.
ఆయనను వీరత్వం, విజయానికి దేవుడుగా పూజిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి భక్తులు ప్రత్యేకంగా మంగళవారం, శుక్రవారం మరియు శనివారం రోజుల్లో పూజలు నిర్వహిస్తూ ఉంటారండి ఈ సుబ్రహ్మణ్య స్వామికి. సుబ్రహ్మణ్య స్వామి కార్తికేయుడుగా, మురుగన్గా, షణ్ముగగా వివిధ నామాలతో పూజింపబడుతూ ఉంటాడండి. హిందూ మతంలో ఒక ప్రముఖ దేవుడుగా ప్రధానంగా దక్షిణ భారతదేశంలో విస్తారంగా పూజింపబడుతూ ఉంటాడండి సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి శివుడు మరియు పార్వతీదేవి కుమారుడిగా, తేజోమయుడైన యోధుడిగా మరియు విజయం, ధైర్యానికి ప్రతీకగా పరిగణించబడుతూ ఉంటాడండి. ఆయన్ను తమిళనాడులో మురుగన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక ఈ ఆలయంలో శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం కూడా ఉందండి. ఈ ఆలయంలో శివుడు మరియు పార్వతీదేవి ఉమామహేశ్వరుల రూపంలో పూజింపబడుతూ ఉంటారండి. చరిత్ర మరియు ప్రాముఖ్యత గురించి విషయానికి వస్తే, ఈ ఆలయంలో అనేక శతాబ్దాల క్రితం స్థాపించబడినప్పటికీ ఇది సమయం గడిచే కొద్దీ ప్రాధాన్యతను పొందుతూ ఉందండి. ఇక్కడ ప్రతి శివరాత్రి, కార్తీక మాసం వంటి పర్వదినాలలో చాలా ఘనంగా నిర్వహింపబడుతూ ఉంటాయండి ఇక్కడ ఉత్సవాలు. భక్తులు శివుడిని దర్శించుకోవడం వల్ల వారి సమస్యలు తొలగిపోతాయని విశ్వసిస్తూ ఉంటారండి. ఉదయం, సాయంకాలం నిర్వహించే పూజలు, అభిషేకాలు మరియు హారతులు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటూ ఉంటాయండి ఇక్కడ. ఇక ఈ ప్రక్కనే ఉన్న ఆలయం పేరు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం అండి. ఈ దేవాలయంలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని ఆదిపరాశక్తి అవతారంగా, త్రిపుర సుందరి, శ్రీ లలిత వంటి పలు పేర్లతో పూజింపబడుతూ ఉంటుందండి ఇక్కడ అమ్మవారు. ఆమె సృష్టి, స్థితి, లయ సమేత దేవతగా సకల దేవతా రూపాలకు అధిపతిగా భావించబడుతూ ఉంటుందండి. ఈ రాజరాజేశ్వరి దేవి అనేక పురాణాలలో ప్రస్తావించబడిన అధిష్టాన దేవత. ఆమెను సర్వసిద్ధి, సర్వ ఐశ్వర్య ప్రదాతగా భక్తులు పూజిస్తారు. ప్రధాన కథనాల ప్రకారం ఆమె పరమశివుని స్ఫూర్తితో బ్రహ్మాండమంతటా చైతన్యాన్ని వ్యాప్తి చేసిన దేవత. రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహం సకల సౌందర్య లక్షణాలను కలిగి ఉంటుంది. ఇక ప్రక్కనే ఉన్న ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం అండి.
ఈ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానం హనుమంతుడికి అంకితమైన దేవాలయం. హనుమంతుని భక్తి సాహసానికి మరియు భక్తుల రక్షణకు ప్రతీక. ఈ దేవాలయాన్ని హనుమంతుడి భక్తులు తరచుగా సందర్శించే పుణ్యక్షేత్రం అండి. హనుమత్ జయంతి వంటి పర్వదినాల్లో ఈ ఆలయం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఈ సిద్ధి వినాయకుని ఆలయంలో నవగ్రహాల ఆలయం కూడా ఒకటి ఉందండి. ఈ ఆలయంలో కొలువై ఉన్న నవగ్రహాలు అనగా సూర్యుడు, చంద్రుడు, మంగళుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శనీశ్వరుడు, రాహువు, కేతువు ఈ విగ్రహాలను ప్రతిష్ఠించి ఉంటారండి. ఇక్కడ ఈ నవగ్రహాలను పూజించడం వలన గృహ దోషాలు నివారించవచ్చని భక్తులు నమ్ముతారు. ఈ గ్రహాలకు ప్రత్యేకంగా నైవేద్యాలు మరియు అర్చనలు నిర్వహిస్తూ ఉంటారండి ఇక్కడ. ఈ సిద్ధి వినాయక స్వామి దేవస్థానం నిర్మాణం ఆలయం సాధారణంగా 20వ శతాబ్దం మధ్యకాలంలో స్థాపించబడిందండి. ప్రారంభ దశలో ఇది చిన్న గణపతి ఆలయంగా ఉండేది. కాలక్రమేణా భక్తులు ఆలయానికి దానం చేయడంతో ఆలయ విస్తరణ జరిగింది. దేవస్థానం భక్తులు సహకారంతో పెరుగుతూ విశాలంగా మారిందండి. మొదట్లో ఈ ఆలయం కొద్దిమంది స్థానిక భక్తులు, వ్యాపారవేత్తలు మరియు సేవా సభ్యులు సాహచర్యంతో ఏర్పడింది. వారు గణపతిని తమ పట్టణానికి ప్రధాన దేవతగా భావిస్తూ ఆయన కృప కోసం ఈ ఆలయాన్ని నిర్మించారండి. ఈ ఆలయంలో నాగదేవతల ప్రతిమలు కూడా ప్రతిష్ఠించి ఉన్నారండి. నాగదేవతల విగ్రహాలు సాధారణంగా పాము లేదా సర్ప రూపంలో ఉంటాయి. ఈ నాగులలో అనంత అనగా శేషనాగుని రూపం, విష్ణువు యొక్క శయ్యపై విరాజిల్లే అనంతుడండి. ఇక మరి యొక్క నాగు వాసుకి దీని పేరండి. శివుడి కంఠాభరణంగా ఉన్న వాసుకి మందరగిరిపై సముద్ర మదనం చేసేటప్పుడు కీలక పాత్ర పోషించినదిగా చెప్పబడి ఉంటుందండి. అదేవిధంగా మరి యొక్క నాగదేవతలను చూస్తే మణినాగుడు, కర్కోటకుడు, కాళీయ, తక్షకుడు వీరిని వివిధ పురాణాలలో ప్రస్తావించబడిన నాగరాజులుగా పూజిస్తూ ఉంటారండి. నాగదేవతలు సాధారణంగా రెండు లేదా ఎక్కువ పాములు కలిసి ఒకే శిల్పంపై చెక్కబడి ఉంటాయి. ఈ ప్రతిమలు రాయి లేదా లోహం లేకుంటే మార్బుల్తో తయారు చేయబడుతూ ఉంటాయండి. సంతాన ప్రాప్తి కొరకు భక్తులు సంతాన సాఫల్యం కోసం నాగదేవతలకు పూజలు చేస్తూ ఉంటారండి ఈ ఆలయంలో.
మీ అందరి ఆశీస్సులతో ఎంతో పవిత్రమైనటువంటి ఈ సిద్ధి వినాయక ఆలయాన్ని దర్శించడం జరిగిందండి. ఈ వీడియోని చూసిన వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి మరియు లైక్ కూడా చేయండి. ఇదే విధంగా మీరందరూ Nagendra vlogs ఛానల్ని చూస్తూ ఉంటే నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. మరిన్ని విభిన్నమైనటువంటి వీడియోలతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తానండి. ఓకేనండి, బై, ఉంటాను. ఓం శ్రీ సిద్ధి వినాయక స్వామి నమః.